Sai Satcharitra మే నెల 19వ తేదీ 1953వ సంవత్సరం పత్తి నారాయణరావు గారు తెలుగు సాయి భక్తులకి అంకితం చేసి ఆవిష్కృతమైన రోజు మే 19. ఈరోజు సాయి సచ్చరిత్రకి పండగ. సాయి సచ్చరిత్ర చప్పట్లు కొట్టండి ఒకసారి. అసలు బాబా గురించి తెలుసుకోవాలంటే ముందు సాయి సచ్చరిత్ర గురించి తెలుసుకోవాలా. ఎక్కడన్నా ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళాము, వెంకటేశ్వర స్వామి గురించి తెలుసుకోవాలంటే ఏం చేయాలా? ఆ క్షేత్ర చరిత్ర పుస్తకం తీసుకొని చదివితే అసలు వెంకటేశ్వర స్వామి అక్కడికి ఎందుకు వచ్చాడు, అక్కడ ఎందుకు వెలిసాడు, అక్కడ ఎందుకు శిలయ్యాడు, అసలు ఏంది చరిత్ర చదవాలి ముందు. మనం చరిత్ర చదవకుండానే saibaba దగ్గరికి వచ్చేస్తాం, కోరికలన్నీ అడిగేస్తాం. ఆయన పాపం బోళా శంకరుడు, ఆయన ప్రేమమూర్తి, భక్తులంటే ప్రేమ ఆయనకి. ఆయన అడిగి ఇస్తుంటాడు, మనం అందుకని వస్తూ ఉంటాం, ఇంకేం అవసరం లేదు మనకి. ఇప్పుడు పెంచల కోనకి వెళ్ళాం, నెల్లూరు జిల్లాలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. అసలు పెంచల కోన అని ఎందుకు పేరు వచ్చింది, అసలు ఏంది ఆ శిల ఏంది, అక్కడ ఏముంది, అవన్నీ తెలుసుకోవాలంటే క్షేత్ర చరిత్ర బుక్స్ అమ్ముతారు అక్కడ, ఎక్కడైనా అమ్ముతారు. మన రంగనాయకుల స్వామి ఆయన కూడా చరిత్ర ఉంది. మరి ఏమీ తెలియకపోతే అట్టా సాయి సచ్చరిత్ర పండగ చేసుకుంటున్నాం బాబా దయతో ఎన్నో సంవత్సరాలుగా సాయి దర్బార్లో. 53 అంటే అదొక 47 ఏళ్ళు, ఇదొక 25, 72వ వార్షికోత్సవం, 72 సంవత్సరాలు పూర్తయింది ఈ రోజుకి. ఈ సాయి సచ్చరిత్ర తెలుగు సాయి భక్తులకి అంకితం చేసి పత్తి నారాయణరావు గారు మహానుభావుడు, ఆయన్ని స్మరించుకోవాలా. మనమంతా సాయి భక్తులంతా రుణపడి ఉండాలి. పత్తి నారాయణరావు గారి చేత బాబా రాయించుకున్నారు ఆయన అనువాదం మరాఠీ సాయి సచ్చరిత్రకు. ఒకసారి పత్తి నారాయణరావు గారి చప్పట్లు కొట్టండి. ఈ సచ్చరిత్ర నా ప్రాణం, నా ప్రాణం ఈరోజు లేపుకొచ్చింది సాయి దర్బార్కి. నన్ను ప్రాణం లేసొచ్చింది ఈరోజు.
ప్రాణం లేసొచ్చింది అంటారు. ఇష్టమైన వాళ్ళని చూస్తే ప్రాణం లేసొచ్చిందిరా, మనవడు వచ్చాడు అనుకో ముసలి మంచంలో ఉన్నప్పుడు ప్రాణం లేసొచ్చిందిరా అంటారు. ఈరోజు ఈ సాయి సచ్చరిత్ర జన్మదినం కోసం నా ప్రాణం లేసొచ్చింది ఇక్కడికి. సత్యం ఇది. అందరూ ప్రాణంగా చేసుకోవాలి. సచ్చరిత్రకి ప్రాణం పెడితే బాబా మన కోసం ప్రాణం పెడతాడు. ప్రాణమే ఇచ్చాడు కదా తాత్యా అనే భక్తుని కోసం. ఇంకెంతకంటే చెప్పలేను నేను సచ్చరిత్ర గురించి. ఎన్నిసార్లు చెప్తాం. ఆయన హేమాద్ పంత్కి తనివితీరలా ప్రతి అధ్యాయంలో చెప్పాడు ఆయన. సచ్చరిత్ర చదవండి రా నాయన, చదవండి రా, బాగుపడతారు, బాగుపడండి రా నాయన. నేను కాదు రాసింది, saibaba రాయించాడు రా నా చేత. నేను ఊరికే ఆయన చేతిలో ఒక పని ముట్టిని మాత్రమే. బాబాయే నాకు ఆశీస్సులు ఇచ్చి, శక్తినిచ్చి, భక్తినిచ్చి, మనసునిచ్చి రాయించాడు రా. అందరూ చదవండి రా. ప్రతినిత్యం సాయి లీలలు వినచో శ్రీ సాయిని చూడగలవని ఒక వాక్యం ఉంది సచ్చరిత్రలో. సాయి లీలలు అంటే ఏంది? ఇదే సాయి లీలామృతం, ఇది సాయి సచ్చరిత్రం. లీలలు ప్రతిరోజు వింటే బాబాను చూడొచ్చంట. చరిత్ర అట్లా పట్టుకున్నా పుణ్యం సాయి. సంచిలో పెట్టుకొని ఎప్పుడు మోసుకుంటా తిరిగేవాడిని నేను. కొన్ని సంవత్సరాలు తిరిగా, ఎక్కడ పోతున్నా సంచిలో వేసుకొని పోతా ఉండే తగిలించుకొని. ఎందుకనే మోసినా కూడా పుణ్యమే. ఈ సచ్చరిత్ర ధర్మ అర్థ కామ మోక్షాల్ని ప్రసాదిస్తుంది అని చెప్పారు, సచ్చరిత్రలోనే రాస్తున్నారు. ఇంకేం కావాలి? మానవ జన్మ పరమార్థం ఏంది? ధర్మ అర్థ కామ మోక్షాలు. ధర్మార్థ కామ మోక్షాలను సాధించేదానికే ఈ జన్మ తీసుకున్నాం మనం. దుర్మార్గుల్ని సన్మార్గుల్ని చేస్తుంది. ఒకప్పుడు మేము కూడా బండరాళ్ళు ఉన్నట్టున్నాం, మమ్మల్ని కూడా ఇప్పుడు మృదువుగా తయారు చేసింది. మనసు ఇంతకుముందు నన్ను తిట్టి ఆనందపడేవాడు, ఇప్పుడు తిడితే ఒకళ్ళ గబక్కన కోపం వచ్చినా వృధాగా అన్నామని బాధపడే పరిస్థితి వచ్చింది. మార్పు తీసుకొచ్చిందా లేదా సచ్చరిత్ర? మన మనసుల్ని మారుస్తుంది. ఒక కష్టం వస్తే అల్లాడిపోతాం, తల్లడిల్లిపోతాం, అవునా కాదా? ఈ సచ్చరిత్ర చదివే వాళ్ళకి సమస్య వచ్చినా ఏమనిపిస్తుందంటే ఇది మన మంచికే జరిగింది అంటే సమస్యని మనం తీసుకునే విధానం మారుతుంది. ఒకప్పుడు మనం సమస్య వస్తే అల్లాడి దొల్లాడే వాళ్ళని ఈ సచ్చరిత్ర చదివితే తేలిగ్గా తీసుకునే పరిస్థితి వస్తుంది, మనోధైర్యాన్ని ఇస్తుంది. ఏం కావాలి ఇంకంతకంటే?
ఫలశ్రుతి అధ్యాయం ఉంది చివరిలో, 53వ అధ్యాయం. ఫలశ్రుతి అంటే 51, 52, 53 ఒకటే అధ్యాయంగా పెట్టారు. ఏది కోరితే అది ఇస్తుంది. వ్యాపారస్తులకి వ్యాపారం అభివృద్ధి అవుతుంది, ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వస్తుంది, రోగులు ఆరోగ్యవంతులు అవుతారు, జబ్బులుండే వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇస్తుంది, పేదవాళ్ళు ధనవంతులు అవుతారు, అధములు ఐశ్వర్యాన్ని పొందుతారు. ఇవన్నీ నేను చెప్పే మాటలు కాదు, చదువుకోండి కావాలంటే చివరి అధ్యాయం దాంట్లో రాసున్నారు సచ్చరిత్ర చదివితే ఏమొస్తుందని.
ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం లక్ష్మీనారాయణాయ నమః. ఓం శ్రీ రామకృష్ణ శివదత్త మారుత్యాది రూపాయ నమః. ఓం శేషసాయినే నమః. ఓం గోదావరీ తట షిరిడీవాసినే నమః. ఓం భక్తహృదయాలయాయ నమః. ఓం సర్వహృదవాసినే నమః. ఓం భూతవాసాయ నమః. ఓం భూతభవిష్యద్వర్జితాయ నమః. ఓం కాలతీతాయ నమః. ఓం కాలాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కాలదర్పదమనాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. సర్వాధారాయ నమః. ఓం భక్తావన సమర్థాయ నమః. ఓం భక్తావన ప్రతిజ్ఞాయ నమః. ఓం అన్నవస్త్రధాయ నమః. ఓం ఆరోగ్యక్షేమదాయ నమః. ఓం ధనమాంగళ్యదాయ నమః. ఓం బుద్ధిసిద్ధిదాయ నమః. ప్రేమప్రదాయ నమః. ఓం సంశయ హృదయ దౌర్బల్య పాపకర్మ వాసనాక్షయకరాయ నమః. ఓం హృదయ గ్రంథి భేదకాయ నమః. ఓం కర్మ విధ్వంసినే నమః. సర్వభారభృతే నమః. పుణ్యశ్రవణ కీర్తనాయ నమః. ఓం తీర్థాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం సతాంగతయే నమః. ఓం సత్పరాయణాయ నమః. ఇది శ్రీ సాయినాథ అష్టోత్తర పూజాం సమర్పయామి. హారతి హారతి సంబరాల హారతి, హారతి హారతి సంబరాల జయ జయ ధ్వానాలతో సచ్చరితకు హారతి, హారతి హారతి సంబరాల హారతి, శ్రీ సాయికి హారతి, సచ్చరితకు హారతి, సచ్చరితకు హారతి, శ్రీ సాయికి హారతి, హారతి హారతి సంబరాల హారతి, హారతి హారతి సంబరాల హారతి, సచ్చరితకు హారతి, హారతి హారతి సంబరాల హారతి, హారతి హారతి సంబరాల హారతి, సాయి సచ్చరిత్రకు హారతి, శ్రీ సాయికి హారతి, సచ్చరిత్రకు హారతి, శ్రీ సాయికి హారతి, శ్రీ సాయికి హారతి, సచ్చరిత్రకు హారతి.
సదా సత్స్వరూపం ప్రసన్నాత్మభావం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సచ్చరితము సాయి సచ్చరితము పఠించు వారికే శుభ ఫలితము.
సచ్చరితము సాయి సచ్చరితము పఠించు వారికే శుభ ఫలితము.
విజయములు చేకూర్చు పారాయణం, విజయములు చేకూర్చు పారాయణం, తిమిరములు బాపును ఆభయము, తిమిరములు బాపును ఆభయము.
ఓం సాయి జై సాయి ఓం సాయి రామ్, ఓం సాయి జై సాయి ఓం సాయి రామ్.
సచ్చరితము సాయి సచ్చరితము పఠించు వారికే శుభ ఫలితము.
శ్రీ సాయి సచ్చరిత్రకు, శ్రీ సాయి సచ్చరిత్రకు, శ్రీ సాయి సచ్చరిత్రకు.